హాయ్ ఫ్రెండ్స్, అందరికీ good morning. Welcome to our channel Sree Padma talks. ఈరోజు చిన్ని సీరియల్ ఎపిసోడ్ చాలా ఇంట్రెస్టింగ్గా ఉంది ఫ్రెండ్స్. ఇక వీడియోలోకి వెళ్ళిపోదాం. చిన్ని వాళ్ళ మామయ్య సత్యంబాబు టీవీ చూస్తూ ఉంటాడు. ఆ టీవీలో ఇలా పేరోల్ ఖైదీ కావేరి పోలీసు వాళ్ళని బురిడి కొట్టి పారిపోయింది అనే న్యూస్ వస్తుంది. ఈలోపు అది విని ఇంక అలా కుప్పకూలిపోతాడు సత్యంబాబు. ఈలోపు సరళతో చెప్తాడు, ఏంటి నా చెల్లి పారిపోవటం ఏంటి, ఏదో జరిగింది అని అంటాడు. ఏమో ఒకవేళ పారిపోయిందేమో అంటది సరళ. సరళ నువ్వు అలా మాట్లాడుకో, కావేరి ఎప్పటికీ అలా చేయదు, చాలా నిజాయితీ పరురాలు. సరే నేను ఇప్పుడే పోలీస్ స్టేషన్కి వెళ్తాను అని చెప్తాడు. సరే అండి అని అంటే అప్పుడు ఈలోపు చిన్ని చందు వస్తారనమాట. నువ్వు చిన్నితోటి వాళ్ళమ్మ మిస్ అయిందని చెప్పొద్దు, మళ్ళీ చెప్తే టెన్షన్ పడుతుంది, సరేనా సరళ అంటే సరేనండి నేను చెప్పను అంటది సత్యంబాబు వాళ్ళ ఆవిడ సరళ. ఈ లోపు మావయ్య ఎక్కడికి వెళ్తున్నావు మావయ్య ఎంత హడావిడిగా అని అంటది చిన్ని. చిన్ని అప్పుడే వస్తుంది అనమాట వాళ్ళ అబ్బాయి చందు చిన్నిని. అయితే లేదమ్మా కొంచెం నాకు బయట పని ఉన్నది అందుకని వెళ్తున్నాను అని అంటది. ఏంటి మావయ్య ఎప్పుడూ లేనంత కంగారులో వెళ్తున్నాడేంటి, ఏం జరిగింది అని అనుకుని లోపలికి వెళ్ళిపోతుంది చిన్ని. చిన్ని వాళ్ళ మావయ్య కొడుకు చందు. ఈలోపు ప్లేడర్ గారిని తీసుకుని అడ్వకేట్ని తీసుకుని పోలీస్ స్టేషన్కి వెళ్తాడు సత్యంబాబు. అప్పుడు పోలీస్ ఆయన అంటాడనమాట పోలీస్ స్టేషన్, ఏంటయ్యా మీ చెల్లి చూడటానికి చాలా సాఫ్ట్గా ఉంటుంది, ఇలాగ ఎలాగా ఒక లేడీ పోలీసుని కొట్టేసి గుండెల మీద కొట్టేసి పారిపోయింది, అసలు అలా చేయకూడదే. ఇప్పుడు మాకు ఆ అమ్మాయి కోసం మొత్తం పోలీసు వాళ్ళందరూ ఒక నలుగురు పోలీసులు సస్పెండ్ అయిపోయారు నీకు తెలుసా. ఇప్పుడేమో ఆవిడనేమోనేమో హాస్పిటల్లో అడ్మిట్ చేశారు, ఆవిడ ప్రమాదంలో ఉంది అని అంటే, లేదండి ఎక్కడో ఏదో జరిగింది, కానీ మా చెల్లి అలా చేయదు, చేయలేదంటే ఏంటి అక్కడ అన్ని పోలీసు వాళ్ళే సాక్ష్యం అని చెప్తాడు. సరే 48 గంటల్లో మీ చెల్లిని తీసుకొచ్చి చెప్పాలి, 48 గంటలు దాటిందా షూటెడ్ ఎట్ సైట్ అని చెప్తాడు అనమాట. ఏంటి అంటే ఏంటండి అంటే 48 గంటల్లో కనపడకపోతే మీ చెల్లిని షూట్ చేసేస్తాం అంటే ఎన్కౌంటర్ చేసేస్తాం అని అంటాడు పోలీసు. అప్పుడు ఏంటండి ఇలాగని అంటున్నాడని అడ్వకేట్తో చెప్తుంటాడు సత్యంబాబు. నువ్వేం టెన్షన్ పడకు సత్యంబాబు, నేను చూసుకుంటాను అని చెప్పేసి బయటకు వచ్చేస్తారు. నాకు మర్యాదగా మీ చెల్లిని అప్పచెప్పండి, లేదు అంటే చాలా సీరియస్గా ఉంటుంది అని చెప్పి పోలీస్ వార్నింగ్ ఇస్తాడు పోలీస్ కానిస్టేబుల్. లోపు ఇద్దరు వచ్చేస్తారు. మళ్ళీ ఎలాగంటే సరే ఉండు కంగారు పడకు, నువ్వేమిని మనం ట్రై చేద్దాం, 48 గంటల్లో దొరికేస్తుందిలే కావేరి, నువ్వేం టెన్షన్ పడకు అంటే మనం ఈ విషయం చిన్నికి తెలియకుండా జాగ్రత్త పడాలండి, మీరు చెప్పొద్దు అని ఆ అడ్వకేట్కి చెప్తాడు సత్యంబాబు. సరే నేను చిన్నికి అసలు చెప్పను సత్యంబాబు, నువ్వు టెన్షన్ పడకు అని అంటారు. కట్ చేస్తే అక్కడ కావేరిని కట్టేస్తారనమాట రౌడీలు. రౌడీలు కట్టేస్తే అక్కడ మెలకు వస్తుంది. ఎందుకు నేను ఎక్కడున్నాను ఇప్పుడు, నన్ను ఎవరు తీసుకొచ్చారు, మీరందరూ ఎవరు అని అడుగుతూ ఉంటుంది కావేరి.
అడుగుతూ ఉంటే అక్కడ ఈలోపు దేవా వస్తాడు. నేనే కిడ్నాప్ చేశాను. ఏంటే 10 సంవత్సరాలు జైలు శిక్ష అనుభవిస్తూ జైల్లో ఉన్నావు, ఇప్పుడెందుకే సడన్గా బయటకు వచ్చావు? ఏ ఉద్దేశంతో వచ్చావు నువ్వు బయటికి? ఎవరు నిన్ను తీసుకొచ్చారు? ఎవరిని కలుద్దామని అనుకుంటున్నావు? ఇవన్నీ చెప్పు, చెప్పకపోతే నేను చంపేస్తాను అని చెప్పేసి అంటాడు. అప్పుడు తన భర్త బాలరాజు అన్న మాటలు గుర్తు తెచ్చుకుంటూ ఉంటుంది అనమాట. అసలే దేవ మంచోడు కాదు, మీ అన్నయ్య విషయం కానీ తెలిసిందా మీ అన్నయ్యని మీ అన్నయ్య ఫ్యామిలీని లేపేస్తాడు దేవ, అలాంటోడు ఏమనుకుంటున్నావో, దేవా జోలికి వెళ్తే నువ్వు సాల్తీ లేపేస్తాడు అని చెప్పి వార్నింగ్ ఇచ్చింది గుర్తు చేసుకుంటూ ఉంటుంది అనమాట. నేను ఈ విషయం చెప్తే మళ్ళీ మా అన్నయ్యకి ఏమైనా ప్రమాదం వస్తుందేమో అని ఏమీ చెప్పదు కావేరి. ఏ నిన్నే అడుగుతున్నాను చెప్పు అని దేవ గట్టిగా అడుగుతాడు. అయినా కూడా చెప్పదు. నువ్వు చెప్తావా లేదా? నువ్వు ఎందుకు బయటకు వచ్చావు? అసలు నిన్ను తీసుకొచ్చిన వాళ్ళు ఎవరు? ఆ విషయం నాకు తెలియాలి. ఎందుకంటే నేను ఆ రోజు జైలు విజిటింగ్కి మినిస్టర్ గారు వచ్చినప్పుడు నేనే అందులోకి రాలేకపోయాను, ఆ జైలుకి రాలేకపోయాను, నాకు ఇంత పలుకుబడి ఉండి. కానీ ఆ రోజు నిన్ను ఎవరో లోపలికి వచ్చి సంతకాలు పెట్టి నిన్ను తీసుకొచ్చారు, ఎవరో నాకు తెలియాలి, చెప్పు, మర్యాదగా చెప్తావా లేదంటే అంటాడు. అయినా కూడా చెప్పదు కావేరి. అప్పుడు ఒక సెల్ ఫోన్ చూపిస్తాడనమాట. సెల్ ఫోన్లోని ఏంటంటే అందులో వార్త వస్తుందన్నమాట, టీవీలో వార్త ఏమనంటే ఇలాగ పేరోల్ ఖైదీగా ఉన్న కావేరి తప్పించుకుపోయింది, అందుకని 48 గంటల్లోపు కనిపిస్తే ఓకే, 48 గంటలు దాటిందా సూట్ ఎట్ సైట్ చేయటానికి పోలీసు వాళ్ళు తీర్మానం చేశారు అని వార్త వస్తుంది అనమాట. అది చూపిస్తాడు సెల్ ఫోన్ తీసి కావేరికి. అలా చూసి అలా ఉండిపోతుంది కావేరి. ఈలోపు కట్ చేస్తే అక్కడ చిన్ని వాళ్ళ మావయ్య కొడుకు చందు వస్తూ ఉంటారు. అక్కడ బాలరాజు దిగులుగా ఉంటాడు స్కూటర్ మీద. అప్పుడు బాలరాజు కూడా ఇంకొక అబ్బాయి ఉంటాడు అనమాట. ఏంటన్నా ఈ మధ్యకాలంలో నువ్వు ఏదో ఆలోచిస్తున్నావు, ఏం జరిగిందన్నయ్య, ఏం జరిగిందన్నా అంటాడు బాలరాజు కూడా ఉన్న ఒక అతను. అంటే అబ్బాయి ఏమీ లేదురా అని అంటే, ఏదో లేదంటావేంటి నువ్వు, ఆ చిన్ని గురించి నువ్వు ఎందుకో ఆ చిన్ని వచ్చిన దగ్గర నుంచి నువ్వు మారిపోయావన్నా అని అంటది. అవును, చిన్ని వచ్చిన తర్వాత నాలో మార్పు మొదలైంది అంటాడు బాలరాజు. ఈలోపు ఏంటోరా నాకు ఆ చిన్నిని చూస్తుంటే నాకు ఒక రకమైన ఆనందం వస్తుంది అని చెప్తా ఉంటాడు ఇంకొక అబ్బాయితోటి, అంటే బాలరాజుతో ఉన్న అబ్బాయితోటి, అతని పేరు నవీన్ అనమాట. అప్పుడు ఒక ఫోన్ వస్తుంది అనమాట. ముందు మెసేజ్ వస్తుంది బాలరాజుకి, అందులో చిన్ని ఫోటోతో కూడిన మెసేజ్ వస్తుంది. ఏంట్రా చిన్ని ఫోటో పెట్టారు నాకు, అదే మొన్న కిడ్నాప్ బ్యాచ్ ఒక అతను పెట్టాడు, కిడ్నాప్ చేస్తారు కదా ఆ బ్యాచ్లో ఒక అతను పెట్టాడు నాకు చిన్ని ఫోటో అని చెప్తాడు బాలరాజు తను కూడా ఉన్న నవీన్కి. అప్పుడు ఈలోపు మళ్ళీ వెంటనే ఫోన్ వస్తుంది. ఒరే నీకు ఫోన్ మెసేజ్ పెట్టాను చూసావా బాలరాజు, మొన్న మొన్న తప్పించుకుంది కదా ఒక అమ్మాయి, నువ్వు కిడ్నాప్ చేసావు కదా, అప్పుడు తప్పించుకుంది కదా, మళ్ళీ ఆ అమ్మాయి దొరికింది, ఆ అమ్మాయి చాలా బాగుంది, ఇప్పుడు మాకు ఆ అమ్మాయి కావాలి, నీకు ఎంత కావలిస్తే అంత ఇస్తాను, నువ్వు అర్జెంటుగా ఆ అమ్మాయిని కిడ్నాప్ చేయి అని చెప్పేసి చెప్తాడు అవతల వ్యక్తి. అప్పుడు అంటాడు బాలరాజు, ఆ అమ్మాయి జోలికి వెళ్ళొద్దు, ఆ అమ్మాయి నాకు తెలుసున్న అమ్మాయి, నాకు కావలసిన అమ్మాయి, ఆ అమ్మాయి జోలికి వెళ్ళారంటే ఇంకా నా విశ్వరూపం చూపిస్తాను, ఏమనుకుంటున్నారో అని చెప్పి వార్నింగ్ ఇస్తాడు బాలరాజు. సరే మేమేమంటాం, నీ తాలూకా మనిషి అని అన్నప్పుడు ఇంకా ఆ అమ్మాయి జోలికి మేము వెళ్ళాం, సరే ఉంటాం బాసు అని పెట్టేస్తాడు అవతల ఫోను. సరే అంటే చూడరా ఈ అమ్మాయిని కిడ్నాప్ చేస్తాను, చిన్నినే కిడ్నాప్ చేస్తానని నాకు ఫోన్ చేశాడురా, నాకే వార్నింగ్లు ఇస్తున్నాడని చెప్తాడు నవీన్తో. ఈలోపు చిన్ని చందు వస్తూ ఉంటారు. అప్పుడు చిన్ని చూస్తుంది బాలరాజును, రాజు అని పిలుస్తుంది అనమాట. ఏంటమ్మా అప్పుడు గబగబా ఎదురెళ్తాడు బాలరాజు. ఏంటమ్మా చిన్ని ఇలాగ వచ్చావంటే, అబ్బాయి ఏమీ లేదు, మా మావయ్యకి క్యారేజీ పట్టుకెళ్ళడానికి, లంచ్ పట్టుకెళ్ళడానికి క్యారేజీ తీసుకెళ్తాను నేను చందుని, ఎలాగున్నావు బాగున్నావా అని అడుగుతుంది చిన్ని బాలరాజు. నేను బాగున్నానమ్మా, నువ్వెలాగున్నావంటే నేను బాగానే ఉన్నానమ్మా, నేను బాగానే ఉన్నాను రాజు అంటది. ఈలోపు కాళ్ళు చూస్తాడనమాట, చిన్ని కాళ్ళు చూస్తాడు బాలరాజు. ఎందుకంటే తను కిడ్నాప్ చేయాలని కొద్ది రోజులు గదిలో పెట్టేశాడు చిన్నిని. అంటే తన కూతురు అనే విషయం తెలియక ముందే జైల్లో ఒక రూమ్లో బంధించేస్తాడు కదా. అప్పుడు ఆ అమ్మాయి పట్టీలు తీసుకొచ్చారా, ఇప్పుడు ప్రజెంట్ మందు తాగడానికి సరిపోతాయి అని అన్నప్పుడు చిన్ని పట్టీలు తీసేసుకుని అమ్మేసుకుని తాగేస్తాడనమాట బాలరాజు. అవి గుర్తు చేసుకుంటాడనమాట. సరే ఎలాగైనా పట్టీలు కొనివ్వాలని చెప్పి, ఏంటమ్మా కాళ్ళకి పట్టీలు ఏమేంటి అని అడుగుతాడు చిన్నిని రాజు. అవును మా మావయ్య కొన్నాడు కానీ అవి పోనీ అని చెప్తుంది చిన్ని. సరే ఇప్పుడు నేను కొంటాను రా అంటాడు, నేను పట్టీలు కొంటాను రా అంటాడు. నాకొద్దు, నేను అలా తీసుకోకూడదు, మా అమ్మ అంది ఎవరైనా నీకు ఏదైనా ఇస్తే ఉచితంగా తీసుకోకూడదమ్మా అని చెప్పింది మా అమ్మ, అందుకని నాకొద్దు అని చెప్తుంది చిన్ని. అప్పుడు అవును నువ్వు అలాంటి ఉత్తమరాల కడుపును పుట్టావు, అందుకనే నీకు అన్ని మంచి గుణాలు వచ్చాయి అని అనుకుంటూ ఉంటాడు బాలరాజు. సరే అంటే నడుస్తూ సరే మేము ఉంటాం రాజు అని వెళ్తున్నప్పుడు చెప్పు తెగిపోద్ది. ఏంటమ్మా ఏమైందంటే చెప్పు తెగిపోయి పడిపోద్ది అనమాట. పరిగెత్తుకుంటే ఏంటమ్మా ఏమైంది ఏమైందని లేపుతాడు. లేదు చెప్పు తెగిందండి. చెప్పు తెగిందా, సరే చెప్పులు కొంటాను. చెప్పులు వద్దు అలా తీసుకోకూడదని మా అమ్మ చెప్పింది అన్నాను కదా, మా మావయ్య కొంటాడు చెప్పులు, నాకు ఏం కావాలిస్తే అవన్నీ మా మావయ్య కొంటాడు, పట్టీలు కూడా మా మావయ్య కొంటాడు అని చెప్తుంది అమ్మాయి. సరే ఇప్పుడు నీకు చెప్పులు కుట్టిస్తానని చెప్తే అక్కడ చెప్పులు కుట్టే అబ్బాయి ఉంటే ఆ అబ్బాయితోటి కుట్టించుకుంటుంది అనమాట. ఒక చెప్పులు రిపేర్ చేసే అబ్బాయి ఉంటాడు, అక్కడ కుట్టించేసి కాళ్ళకి కింద కూర్చుని కాళ్ళకు తొడిగిస్తాడు. అప్పుడు వెంటనే నేను చిన్నపిల్లని, మీరు పెద్దవారు, నా కాళ్ళు పట్టుకోకూడదు అయ్యయ్యో అని చెప్పేసి ఓ దండాలు పెట్టేసుకుంటుంది. అతని చేతులు తీసుకుని కళ్ళు కద్దేసుకుంటుంటుంది. ఏంటమ్మా నేను చెప్పులు కాలుకేస్తే ఎందుకు అంత హడావిడి చేస్తున్నావు అంటే అలా పెట్టుకోకూడదంట, పెద్దవాళ్ళు ఎప్పుడూ చిన్నపిల్లల కాళ్ళు పట్టుకుంటే మంచిది కాదని మా అమ్మ చెప్పింది అని చెప్తుంది మళ్ళీ చిన్ని. అప్పుడు అవునా, మీ అమ్మకి అన్నీ మంచి గుణాలే, ఆ గుణాలే నీకు నేర్పిస్తుంది అని అనుకుంటాడు మళ్ళీ బాలరాజు. సరే నేను వెళ్తాను రాజు, బాయ్ రాజు అని అక్కడి నుంచి చిన్ని వెళ్ళిపోతుంది. ఎంతో సంతోషం పడిపోతూ ఉంటాడు బాలరాజు. కట్ చేస్తే అక్కడ కావేరిని ఇంకా హింస పెట్టేస్తున్నాడు వాడు. నువ్వు చెప్తావా లేదా, నిన్ను ఎవరు తీసుకొచ్చారు, ఆ వ్యక్తి పేరు చెప్పు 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 అని. నిన్ను 48 గంటలు నువ్వు చెప్పేవనుకో ఆ వ్యక్తి పేరు, నీకు 48 గంటల లోపే వదిలేస్తాను. ఒకవేళ నువ్వు చెప్పలేదనుకో 48 గంటల తర్వాత వదిలేసాను అనుకో, నిన్ను పోలీసు వాళ్ళు షూట్ చేసేస్తారు, తర్వాత నీ ఇష్టం అని చెప్పేసి అంటూ ఉంటాడు. అలా చూస్తూ ఉండిపోతుంది కావేరి. అంతే ఫ్రెండ్స్ ఈరోజు episode. Please friends like subscribe చేయండి. Bye friends.